దశాబ్దాలుగా మట్టి రోడ్లు, బురద గుంతలతో ఇబ్బందులు పడుతున్న గ్రామస్తుల కల కొత్త రోడ్డు నిర్మాణంతో నెరవేరుతుంది. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలంలోని ఉల్లంపల్లి గ్రామం నుండి సుందరగిరి వరకు మూడు కిలోమీటర్ల మేర తారు రోడ్డు లేక చాలా కాలంగా ఇబ్బందులు పడుతున్న రోడ్డు సమస్యకు శాశ్వత పరిష్కారంలో పనులు ప్రారంభించేందుకు సిద్ధమవడంతో గ్రామస్తుల్లో సంతోషం వెల్లువిరుస్తుంది. తారు రోడ్డు నిర్మాణ పనులు త్వరలో ప్రారంభం కాబోతుండడం, అందులో భాగంగా తారు రోడ్డుకి కావలసిన మెటీరియల్ ని సుందరగిరికి ఉల్లంపల్లికి మధ్యలో నిల్వ చేస్తూ పనులు ప్రారంభించడంతో గ్రామ ప్రజల్లో అవధులు లేని సంతోషంను వ్యక్తం చేస్తున్నారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా ఈ మార్గంలో రోడ్డు ఏర్పాటు కాకపోవడం వల్ల వర్షాకాలంలో తీవ్రమైన బురద, వేసవిలో దుమ్ము ధూళి కారణంగా విద్యార్థులు, రైతులు, ఉద్యోగులు, మహిళలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారని గ్రామ సర్పంచ్ అలువాల శంకర్, కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు కానవేని శివకుమార్, ప్రముఖ సామాజిక సేవకుడు సుదగోని శ్రీనివాస్ గౌడ్లు తెలిపారు. అత్యవసర వైద్య అవసరాల సమయంలో అంబులెన్స్లు కూడా ఈ మార్గంలో చేరలేకపోయాయని, రైతులు తమ పంటలను మార్కెట్కు తరలించడంలో తీవ్రమైన కష్టాలు అనుభవిస్తున్నారని గుర్తు చేశారు. ప్రజల ఇబ్బందుల్ని అర్థం చేసుకుని ఉల్లంపల్లి సుందరగిరి తారు రోడ్డు నిర్మాణానికి ఆమోదమిచ్చి పనులను ప్రారంభించేందుకు చొరవ చూపిన రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ కు గ్రామ సర్పంచ్ అలువాల శంకర్, గ్రామ ప్రజలు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలతో చేపట్టే ఈ రోడ్డు నిర్మాణంతో గ్రామ అభివృద్ధితో పాటు విద్య, వైద్యం, వ్యవసాయం, వ్యాపార రంగాలలో మరింత ప్రోత్సాహం లభించనుందని, ఇది ఉల్లంపల్లి గ్రామ చరిత్రలో ఒక మైలురాయిగా నిలవనుందని వారు పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు కానవేని శివకుమార్, యువ ప్రతిభ యూత్ అధ్యక్షులు సామాజిక సేవకులు సుదగుని శ్రీనివాస్ మాట్లాడుతూ, ఈ గ్రామ ప్రజల బలమైన కోరిక అయిన ఈ రోడ్డు నిర్మాణం కోసం గ్రామస్తులం అనేక సార్లు ఎన్నో పోరాటాలు చేసినా పూర్తి స్థాయిలో రోడ్డు ఏర్పాటు కాకపోవడం జరిగిందని, దశాబ్దాల కాలం తర్వాత ఇచ్చిన మాట ప్రకారం మంత్రి రోడ్డు కోసం ప్రత్యేక చొరవ చూపినందుకు ప్రత్యేక ధన్యవాదములు తెలిపారు. ఈ తారు రోడ్డు ఏర్పాటు ప్రజలకు, విద్యార్థులకు సౌకర్యవంతమైన ప్రయాణాన్ని అందిస్తుందని గ్రామస్తులు ఆశాభావంతో అభిప్రాయపడుతున్నారు. యుద్ధ ప్రాతిపదికన తారు రోడ్డు పనులను పూర్తి చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ కానవేని జితేందర్, వార్డు సభ్యులు కొత్త మధు, కానవేని మల్లయ్య, సుదగేని దినేష్, నాంపల్లి తిరుపతి, కానవేని ఓదయ్య, చీమూర్తి నర్సయ్య, సుదగోని రామచంద్రం, కొండ జగన్, ఇట్టబోయిన కొలిపాక భూమయ్య.
చిగురుమామిడి మండలం ఉల్లంపల్లి గ్రామం యొక్క దశాబ్దాల కలైనటువంటి సుందరగిరి నుంచి ఉల్లంపల్లికి గల తారు రోడ్డు నిర్మాణం ఈరోజు మేమంతా ఇక్కడ సమావేశమై సమావేశం కావడానికి గల ముఖ్య కారణం ఏంటంటే ఈ తారు రోడ్డు. తారు రోడ్డు ఎన్నో ప్రభుత్వాలు మారినాయి, ఎంతోమంది ఇక్కడ ఎమ్మెల్యేలు మారినప్పటికీ ఈ కళ అనేటువంటిది ఈ గ్రామ గ్రామస్తులటువంటి కోరిక నెరవేరలేదు. కానీ గత ప్రభుత్వం లోపల ఇది ప్రారంభించినప్పటికీ అది పూర్తి స్థాయిలో నిర్మాణం జరగలేదు. కానీ మాకు ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, మంత్రి గారు అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారు మాట ఇచ్చారు. ఉల్లంపల్లి టు సుందరగిరి అనేటువంటి రోడ్డు తను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఖచ్చితంగా ఏర్పాటు చేస్తానని ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకున్నారు. ఈ రోడ్డు ఇక్కడ చూసినట్టయితే గ్రామస్తులు చాలా వరకు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితి కూడా చూసినట్టయితే చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి గ్రామానికి తారు రోడ్ అనేటువంటిది ఉంది, కానీ ఉల్లంపల్లికి రోడ్డు లేదు. ఈ గ్రామస్తులం అందరం కలిసి గతం లోపల ధర్నాలు చేసినాం, ఎన్నోసార్లు ఎమ్మెల్యేల చుట్టూ, ఆఫీసుల చుట్టూ ఎన్నోసార్లు ప్రత్యేక ప్రత్యేకించి దరఖాస్తులు కూడా ఇవ్వడం జరిగింది. కానీ అప్పుడు ఎవరు కూడా వచ్చినట్టే వస్తుంది, అందినట్టే అంది, ఎప్పుడు కూడా రోడ్డు నిర్మాణం అనేటువంటిది ఏర్పాటు అనేటువంటిది పూర్తి స్థాయిలో కాలేదు. కానీ ఇప్పుడు ఈ రోజు కనుక మనం చూసినట్టయితే ఇక్కడ తార్ రోడ్డు ఏర్పాటు కావాల్సినటువంటి కంకర కుప్పలను, అదేవిధంగా దానికి నిర్మాణానికి సంబంధించినటువంటి మెటీరియల్ని ఇక్కడ డంపు చేయడం జరుగుతున్నది. అతి త్వరలోపలనే ఇచ్చిన మాట ప్రకారం మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మాట నిలబెట్టుకున్నందుకు అతనికి మేము పాలాభిషేకం చేస్తాం అని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రత్యేక ధన్యవాదాలు. మీరు చూసినట్టయితే ఈ హుస్నాబాద్ నుంచి ఇటు సుందరగిరి వరకు ఇక్కడ ఉన్నటువంటి మూడు గ్రామస్తుల ప్రజలు ఈ రోడ్డును వినియోగించుకోబోతున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్న చూసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు, ప్రత్యేకించి విద్యార్థులు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రోడ్డు సరిగ్గా లేక వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళను ఆ బండ్ల మీద, వెహికల్ల మీద దించి వచ్చి అట్లా ఉదయం సాయంత్రం ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఈ రోడ్డు నిర్మాణం కనుక పూర్తి స్థాయిలో ఏర్పడితే బస్సు కూడా పూర్తి స్థాయిలో రవాణా సదుపాయం ఏర్పడి ఇటు పిల్లలకు, అటు కాలేజీ స్టూడెంట్స్కి, అదేవిధంగా తల్లిదండ్రులకు కూడా వాళ్ళ వాళ్ళ వ్యవసాయ పనులు చేసుకోవడానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని మేము అనుకుంటున్నాం. ఈ సందర్భంగా మంత్రి గారికి ప్రత్యేకించి మా ఉల్లంపల్లి గ్రామ పక్షాన ప్రతి ఒక్క ఈ పౌరుడికి, అదేవిధంగా ఉల్లంపల్లి గ్రామం నుంచి ఇటు మా కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు శివకుమార్ గారు, అదేవిధంగా గ్రామ సం కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పార్టీ సభ్యులు, ప్రత్యేకించి ఇప్పుడు కొత్తగా మనకు సర్పంచ్గా ఏర్పడినటువంటి అల్వల శంకర్ గారికి, ఉప సర్పంచ్ జితేందర్ గారికి, వీళ్ళందరూ కలిసి ఈ రోడ్డు నిర్మాణం కోసం వీళ్ళందరూ కృషి చేస్తున్నారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా ప్రత్యేకించి అభినందనలు తెలియజేయడం జరుగుతుంది.
మా ఉల్లంపల్లి గ్రామ ప్రజల దశాబ్దాల కల అయినటువంటి ఈ సుందరగిరి నుంచి ఉల్లంపల్లి రోడ్డు తార్ రోడ్డు నిర్మాణం ఇప్పుడు మా గౌరవ మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో నిర్మించుకుంటున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మేము గెలిచిన ఒక రెండు నెలల లోపలనే ఈ రోడ్డు నిర్మాణం రావడం, ఈ రోడ్డు నిర్మించడం, మా ఊరి యొక్క దశాబ్దాల కల అయినటువంటి ఈ యొక్క రోడ్డు నిర్మాణం ఇప్పుడే నిర్మించబోతున్నందుకు మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మా పాలక వర్గం దీనికి ఎంతో ఖచ్చితంగా నోచుకొని ఉంది. అదేవిధంగా ఈ రోడ్డు ఇంత దూరం రావడానికి అహర్నిశలు కష్ట కష్టపడినటువంటి రెండు వేల పద్దెనిమిదిలో ఈ రోడ్డు నిర్మాణం కోసము సుధగోని సుధగోని శ్రీనివాస్ గారు, సోషల్ యాక్టివిస్ట్ గారు ఈ ఊరి గ్రామ ప్రజల్ని అందరినీ చైతన్యపరిచి సుందరగిరి రోడ్డులో, ఆ నడి రోడ్డులో ఒక హుస్నాబాద్ వరకు ట్రాఫిక్ జామ్ అయ్యేంత పెద్ద భారీ ఎత్తున ఈ యొక్క ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ తర్వాత మా యొక్క గ్రామ అధ్యక్షుడైనటువంటి కానవేని శివకుమార్ గారు, మా మా కాంగ్రెస్ పార్టీ సభ్యులు అందరూ కూడా ఈ యొక్క రోడ్డు నిర్మాణానికి ఎంతో కృషి చేశారు. వారందరూ అహర్నిశలు కష్టపడి ఎన్నో పర్యాలాలు ఆ గతి పోయిన మన సతీష్ బాబు గారికి, ఇప్పుడున్నటువంటి మన పొన్నం ప్రభాకర్ గారికి ఎన్నో పర్యాలాలు వాళ్ళు వారు ఎన్నో విన్న విన్నప విన్నపాలు ఇచ్చుకోవడం ద్వారా మనకు ఈ రోడ్డు సహకారమైంది. ఈరోజు మేము గెలిచిన తర్వాత ప్రతిసారి మేము మంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఈ రోడ్డు విషయాన్ని ప్రతిసారి గంట పదంగా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మీకు రోడ్డు నిర్మాణం కోసం మేము ఖచ్చితంగా ఈ రాబోయే రోజుల్లో మీకు వస్తుందని చెప్పడం జరిగింది. మేము ప్రమాణ స్వీకారం అయినాక ఆరు నెలల లోపు ఈ రోడ్డు నిర్మాణం చేపడతాం అని మేము గంట పదంగా చెప్పాము. అదేవిధంగా ఇందులో మేము గెలిచిన రెండు నెలల తర్వాతనే ఈ రోడ్డు నిర్మాణం చేపించుకోబోతున్నాం. దీనికి మేము చాలా కృతజ్ఞతలం పొన్నం ప్రభాకర్ గారికి. అదేవిధంగా మరొకటి రైతులకు జీవనాధారమైనటువంటి మరొక చిరకాల కోరిక మన గౌరవల్లి ప్రాజెక్టు నుంచి D four canal D four canal మరొక త్వరలో ప్రారంభం కాబోతుంది. దానికి సంబంధించినటువంటి అరవై ఎకరా రెండు వందల అరవై ఎకరాలకు సంబంధించినటువంటి చిగురుమాడి మరియు సదాపూరు గ్రామ రైతులకు మనకు వారికి సంబంధించినటువంటి డబ్బులు నష్టపరిహారము భూమికి సంబంధించినటువంటి రాబోతున్నాయి. నెల రోజుల తర్వాత అంటే రెండు వేల ఇరవై ఆరులోనే ఈ యొక్క కెనాల్ కూడా నిర్మించుకోవడానికి వారు కసరత్తులు చేస్తున్నారు. దీనికి కూడా మేము మనము ఈ దీని ద్వారా మనము ఈ మెట్ట ప్రాంతమైనటువంటి ఈ ప్రాంతము ఎంతో శ్యామల సుష్ట సస్యశ్యామలంగా కాబోతున్నాయి. దీనికి కూడా గౌరవ మంత్రి గారికి చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈజీఎస్లో మా గ్రామ పంచాయతీ మొత్తము పాడుబడి ఉన్నది. ఈజీఎస్లో రెండు ఇరవై లక్షల వ్యయంతో మరికొద్ది రోజుల్లో మనకు గ్రామ పంచాయతీ భవనం రాబోతుంది. అదేవిధంగా పది లక్షల వ్యయంతో మహిళా భవనము, ఐదు లక్షల వ్యయంతో ఓపెన్ జిమ్. ఈ విధంగా మంత్రి మనకు ఉన్నారు కాబట్టి, గౌరవ మంత్రి గారు మనకు ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఈ రకమైనటువంటి పనులు మనం చేసుకోవడానికి మనము ముందున్నాం. దీనికి సహకరిస్తున్నటువంటి గౌరవ మంత్రివర్యులకు, మాకు వెన్నంటి నడిపిస్తున్నటువంటి, మాకు సలహాలు సందే ఎప్పుడు ఇస్తున్నటువంటి మా గ్రామ గ్రామశాఖ అధ్యక్షులకు, నాతోటి ఎన్నుకున్నటువంటి ఉప సర్పంచ్ గారికి, వార్డు సభ్యులకు, మా గ్రామ పాలక వర్గం అందరి సహకారంతో, మా గ్రామ ప్రజలందరి సహకారంతో ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు మేము ముందు చేయడానికి ఉన్నాము. మరియు ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు మేము ఇంకా పెద్ద ఎత్తున చేపట్టాలి, పెద్ద ఎత్తున ముందుకు పోవాలంటే ప్రజల నుంచి, ఇతర పార్టీ వ్యక్తుల నుంచి, అందరి వ్యక్తుల నుంచి మాకు సహకారం కావాలి. పూర్తి స్థాయిలో మీరు సహకరిస్తేనే మేము నిస్వార్థంగా పని చేయడానికి ముందున్నాం. మీ యొక్క సలహాలు సూచనలు మాకు కావాలి, ఇవ్వండి, మేము తీసుకుంటాం. ఇలాంటి విద్వేషాలు లేకుండా ఇలాంటి అభివృద్ధి పనులు చేయడానికి మేము ముందున్నాం. ధన్యవాదాలు.
రోజు ఉల్లంపల్లి గ్రామానికి సంబంధించినటువంటి తార్ రోడ్డు నిర్మాణం కోసం పనులు ప్రారంభం జరుగుతున్నాయి. అతి త్వరలోనే రెండు మూడు రోజులలో రోడ్డు పనులు తార్ రోడ్డు ఉల్లంపల్లి టు సుందరగిరి వరకు తార్ రోడ్డు మూడు కిలోమీటర్ల తార్ రోడ్డు కోసం పనుల ప్రారంభం కోసం ఇక్కడ కంకర కుప్పలు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మాకు మంత్రివర్యులు మన హుస్నాబాద్ శాసనసభ సభ్యులు మీ గ్రామానికి మనకు మాట ఏ విధంగా ఇచ్చిండో శాసనసభ ఎన్నికల్లో మీకు రోడ్డు మరియు గ్రామ పంచాయతీని అది తొందరలో మరియు కెనాల్ కాలువను కూడా అది తొందరలో పనులు చేసి పూర్తి చేస్తానని ఇలా ఎన్ని స్థానిక ఎన్నికల కోసం శాసనసభ ఎన్నికల కోసం మనకి ఏ విధంగా అయితే మాట ఇచ్చిరో మంత్రివర్యులు శ్రీ గౌరవనీయులు మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మాట ఇచ్చిన ప్రకారం మాట ఇచ్చిన ప్రకారం మనకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తున్నారు. దీనికి నిదర్శనంగా ఇదే ఇక్కడ మన ఉల్లంపల్లికి సంబంధించినటువంటి తార్ రోడ్డు నిర్మాణం కోసం పనులు ప్రారంభం కాబోతున్నాయి. అందుకని చెప్పేసి ఒకసారి మంత్రివర్యులకు సీఎం పొన్నం ప్రభాకర్ గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుస్తూ తెలియజేస్తూ, అలాగే మాకు తొందరగా ఈ రోడ్డు నిర్మాణం అయిపోగానే ఎన్ఆర్ఐజిఎస్ కింద మాకు గ్రామ పంచాయతీ నిర్మాణము మరియు ఇంకొకటి కెనాల్ రైతులకు ఉపయోగించబడే నీటి వరద కాలువకు సంబంధించిన కెనాల్ను తొందరగా పనులు పూర్తి చేస్తే ఈ ప్రజలు, ఈ ప్రాంత ప్రజలంతా ఉల్లంపల్లి, కొండాపూర్, బొమ్మనపల్లి, సుందరగిరి సస్యశ్యామలం ఉంటుందని చేసి తెలియజేస్తూ మరొకసారి మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ఖార్గే గారి నాయకత్వం, ఖార్గే గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఉల్లంపల్లి ఉల్లంపల్లి గ్రామ ప్రజల చిరకాల కోరిక ఉల్లంపల్లి టు సుందరగిరి గ్రామ గ్రామం యొక్క తార్ రోడ్డు కార్యక్రమం మంత్రి గౌరవ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ఉల్లంపల్లి గ్రామ ప్రజల పక్షాన ఉల్లం తార్ రోడ్డు కార్యక్రమంలో పునః ప్రారంభ ప్రారంభోత్సవం జరుగుతుంది. దానికి ప్రత్యేకంగా గ్రామ ప్రజల తరపున, అదేవిధంగా ఉప సర్పంచి ఆయన జితేందర్, సర్పంచి అందరు గ్రామ ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుకున్నాను మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, గౌరవ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు.